కాకర తీగ ఈరోజు మనం చెప్పవలసింది ఒకటి కాకర మీద ఏంటంటే అన్ని ప్రయోగాలు కాకర తీగ తగినంత మరియు దానికి తోడు తగినంత ఉత్తరేణి చెట్టు. ఇలా మూడు చెట్లు చూడండి, తగినంత. ఒకవేళ ఉత్తరేణి చెట్టు దొరికినా దొరకకపోయినా ఏం కాదు, కానీ కాకర తీగ ఇంకొకటి చూద్దాం, ఇంకొక చెట్టు ఏదో వేప చెట్టు అండి. ఎప్పుడైతే మన యొక్క సృష్టి ధర్మం మన యొక్క భారతదేశ భరతఖండంలో ఉన్న భూభాగం కానీ మనము కానీ చేసుకున్న పుణ్యఫలము, ఆ పుణ్యఫలంతోనే మన యొక్క చెట్లు కానీ మన భరతఖండంలో సువిశాలమైన యొక్క ఈ యొక్క పుణ్యఫలంతోనే సువిశాలమైన చెట్లు, అనేక విధమైన సహజ సంపద, అందులో ముడి ఖనిజాలు, అంతేకాకుండా జలభాగం. అందుకే మన యొక్క భారతదేశాన్ని ద్వీపకల్పం అంటారు. అంటే ద్వీపము ద్వీపకల్పం అంటే ఏంటంటే చుట్టూ భూభాగం, మధ్యలో భూభాగం ఉండి నాలుగు వైపులా కానీ ఆ యొక్క భూభాగం చుట్టూ ఉన్న జలభాగమును ద్వీపకల్పము, ఆ ద్వీపము అంటారు. ద్వీపకల్పం అంటే మూడు వైపుల జలభాగం ఉండి ఒక వంతు ఒక ఒక భాగము భూభాగంతో కలిగి ఉన్న దాన్ని ద్వీపకల్పం అంటారు. అయితే మన దేశానికి, మన భారతదేశానికి తూర్పున బంగాళాఖాతం, ఉత్తరమున హిమాలయ పర్వతాలు, దక్షిణమున అరేబియా సముద్రం, పడమర హిందూ మహాసముద్రం. ఈ మధ్యస్థంగా ఉన్న భూభాగాన్ని హిమాలయ పర్వతాలను ఆనుకుని ఉన్న కాశ్మీర్ నుంచి మొదలుకుంటే కన్యాకుమారి వరకు సువిశాలంగా ఉన్న యొక్క భూభాగమే మన భరతఖండం. అందుకే దీన్ని భరతఖండమును ఒక ఉపఖండముగా కొనియాడుతున్నారు. ఎందుకంటే అనేక విధమైన జాతులు, అనేక విధముల మతములు, అనేక విధములైన సంప్రదాయాలు, అనేక విధముల పండుగలు, దానికి తోడు కట్టుబాట్లు, అంతేకాకుండా మన యొక్క భూభాగం మీద శీతోష్ణ స్థితిగతులు వేరే వేరే ఉంటాయి. ఉత్తర భారత హిమా హిమాలయ పర్వతాలు హిమాచల్ ప్రదేశం ప్రదేశంకి వెళ్ళి ఒక విధమైన శీతోష్ణ అంటే అక్కడ ఒక ఒక విధమైన ఉష్ణోగ్రతలు ఉంటాయి. దక్షిణ భారతదేశానికి వెళ్ళి ఒక విధమైన ఉష్ణోగ్రతలు ఉంటాయి. అందుకు మన భారతదేశాన్ని ఉపఖండముగా కొలిచారు. అంతేకాకుండా మన దేశంలో లౌకిక తత్వం ఉంటుంది. ఎన్ని విభేదాలైనా ఏదైనా కానీ మన దేశం గురించి ఏమన్నంటే ఎవరన్నా ఏదైనా కానీ ఆటోమేటిక్గా మన యొక్క రక్తం ఇటు పొంగుతూ ఉంటుంది, రోమాలు నిక్కబడుతూ ఉంటాయి. మన భారతదేశం గురించి ఎవరన్నా మాట్లాడుతుంటే, చెడుగా మాట్లాడుతుంటే, మన కన్న తల్లిదండ్రుల గురించి, మన యొక్క రక్త సంబంధికుల గురించి, మన కడుపులో పుట్టిన పిల్లల గురించి వాళ్ళని చెడుగా మాట్లాడుతుంటే తల్లిదండ్రులు మంచి వాళ్ళు కాకుండా పిల్లలు మంచి వాళ్ళు కాకుండా కానీ మనం మన గురించి చెడుగా మాట్లాడితే మన రక్తం ఎట్లా నిక్కబడుతుందో మన భరతఖండమ్మ గురించి ఇంకా మాట్లాడితే అట్లా నిక్కబడుతుంది. అట్ట నిక్కబడిచిన వాళ్ళే గొప్పవా ఒక ఒక మన యొక్క భారతదేశాన్ని కానీ ఒక భరతమాతని కానీ మన యొక్క దేశాన్ని ప్రేమించినట్లు లెక్క. కొందరు ఏం చేస్తారంటే భూమి ఎక్కడికి పోతుంది, భరతఖండం ఎక్కడ పోతుంది, ప్రజలు ఎక్కడ పోతుంది, ఏది ఎక్కడ పోతుంది సంపాదించుకోవాలి అని కొందరు నికచకంగానే ఉంటారు. కానీ అలాంటి ఉన్న వాళ్ళకు కొద్ది కాలం తర్వాత ఏదో ఒక కాలంలో వాళ్ళకి తెలిసి వస్తుంది. కానీ తెలిసి వచ్చే సమయాలు వేరే ఉంటాయి, అన్నీ వేరే ఉంటాయి. కానీ మన యొక్క భరతఖండం ఒకసారి గొప్పగా ఉపయోగించుకుంటే ఏంటంటే మన యొక్క భూభాగంలో భూమికి ఉపరితల భాగంలో అనేక విధములుగా అనేక రకాలుగా భూమి పొరలు ఉంటాయి. నేల, మెత్తక మట్టి, మృదువైన మట్టి, గరుకు మట్టి, ఒండ్రు మట్టి, ఇంకా లోని లోనికి పోతుండే కొద్దీ ఆ భూమిలో ఉష్ణోగ్రత ఎక్కువగా ఉండి ఆ లావా అనే పదార్థాలు కూడా లోపల కూడా పర్వతాలు ఉండి ఆ పర్వతాల్లో రగిడి రగిడి రగి ఒక లావా కూడా బయటకు వచ్చేటప్పుడు ఉన్నాయి. అలాంటి బయటకు వచ్చినప్పుడే శిలల్లాగా ఏర్పడ్డాయి. దక్కన్ పీఠభూమి అని కొన్ని పీఠభూములు ఉంటాయి చూడండి, పర్వతాలు లాంటి. ఆ యొక్క భూమి లోపల పర్వతాల నుంచి లావను తన్నుకొని వచ్చి ఆ బయటికి ప్రకోపించజేసినప్పుడే ఆ శిలల్లాగా ఏర్పడ్డాయి. నేను ఎందుకు ఇది చెప్తానంటే ఆయుర్వేద ధర్మంలో ఈరోజు ఏంటంటే కాన్సెప్ట్, ప్రతి శరీరంలో ఇప్పుడు నాకు దాదాపుగా మొన్న ఒకటి దోమలతోని జ్వరాన్ని దూరం చేయుట, ఇంకా ఏమో చేయుటానికి కొన్ని చెప్పుకుంటూ చెప్పుకుంటూ పోతున్నాం. ఎప్పుడైనా కానీ నేను ఇంతకుముందు ప్రతి వీడియోలో చెప్పుకుంటూ వస్తున్నా, ఏ సీజనల్ పద్ధతిలో ఏముంటాయో దాని గురించి నేను వీడియో చేస్తానని చెప్పిన. నాకు అది మెయిన్ కథ. ఒక వచ్చే వ్యూవర్స్ కానీ, మానిటైజేషన్ కానీ, దీని యొక్క సబ్స్క్రైబ్ పెరుగుడు కానీ, ఏదో యూట్యూబ్లో చెప్పి నేను ఏదో గొప్పలాగా లావడం కాదు. ఇరవై మూడు సంవత్సరాల నుంచి నేర్చుకున్న ఒక విద్యను బయటి సమాజంలో, బయటి యొక్క ప్రపంచంలో ఉన్న యొక్క ప్రజలకు అవగాహన తెలియాలి. అవగాహనతోని నేను చెప్పుకుంటూ, నేను శ్రమ చేసుకుంటూ కొన్ని వేల లక్షల మందిలో మన యొక్క అంకెల అంకెల్లోకి వెళ్ళి వెళ్ళిపోతుంది. ఎప్పుడు మనం ఎవరు గుర్తించకున్నా కానీ కరోనా సమయంలో చాలామంది గుర్తించి తన తన యొక్క తెలిసిన విధానంలో ఆ ఆయుర్వేదాన్ని ప్రవేశపెడితే ఎవరో కొద్ది మంది బతికారు. నేను సంవత్సరాల తరబడి ఎంత కష్టించి ఒక వీడియోని కానీ ఒక ప్రయోగాన్ని కానీ చేస్తే నాకు వచ్చేది ఏం లేదండి. ఏమి తెలియని అమాయకులు, అన్నీ తెలిసినా కానీ డబ్బు ఖర్చు పెట్టుకుండి ప్రాణం అటు ఇటు స్థితిలో ఉన్నప్పుడు ఒక్క ప్రాణం బతికినా నాకంత పుణ్యలోకం. దానికి సజెషన్గా ఇచ్చి మా గురువుల కాడ నేర్పుకున్న నేర్చుకున్నందుకు మా గురువులకు పుణ్యం, నన్ను రూపంలాగా దర్శించిన తల్లిదండ్రులకు పుణ్యం, నేను నివసిస్తున్న యొక్క భూ ఈ యొక్క భరతఖండం కూడా పుణ్యం. అదే నాకు చాలు. డబ్బులు కాదు, ఆస్తులు కాదు, ఒక మూలాధనం కాదు, ఉచితంగా నేల అనుకుంటుందట. ఈ యొక్క సృష్టి ధర్మంలో అన్నిటినీ సృష్టించిండు, నన్ను కూడా సృష్టి, నేను కూడా అందరిని సృష్టిస్తానా. కొద్ది కాలం ఒక ఒక సినిమాలో కనుక పాత్రకేయుడు కనుక వచ్చి ఆ పాత్ర పది నిమిషాలు, ఒక గంట, రెండు గంటలు, మూడు గంటల సినిమాలో ఒక గంట లేక సినిమా మొత్తం నటించిన తర్వాత మళ్ళీ వేరే సినిమా పోతాడు, తర్వాత వేరే పాత్రలు వేరే సినిమాలు ఉంటాయి. ఈ యొక్క మానవ సమాజం కూడా మనిషి యొక్క జీవన విధానంలో కూడా, ఈ యొక్క జీవి యొక్క ప్రాణంలో కూడా, ఈ భూమి మీద కూడా అలాగనే ప్రతి ఒక్క ప్రాణకోటి కూడా ఏదో ఆ ప్రాణం ఉన్నంత వరకే యాక్షన్ లాగా రూపంలాగా ఏర్పడుతుంది.
కానీ ఇవన్నీ అనుభవించరు. అలాంటి ఒక వ్యక్తులు కానీ అలా అలాంటివన్నీ జీవులు కూడా ఎప్పటికీ ఏం చేసినా కానీ చివరికి నా కాలగర్భంలో నా గర్భంలో కలిసిపోతాయి. కానీ అటువంటి వాళ్ళకి నేను ఏం చేయాలి? చెడు ఉన్నా కానీ చెడు చేసే వ్యక్తులు కానీ మంచి చేసే వ్యక్తులు కానీ నేను ఆరాధ దైవంగా ఉండాలి. వాళ్ళు నా కన్న బిడ్డ నా కడుపులో ఎప్పటికీ నా కడుపులో నేను దాచుకుంటాను. భూమి ఏం చేస్తుంది? ఆశీర్వదిస్తుంది, తన యొక్క శక్తిని సమకూరుస్తుంది. కానీ ఇవన్నీ మనం చేసుకోమండి. కాలబ గర్భ గర్భంలో ఎప్పుడైనా కలిసిపోతాం. ఎవరికైనా ఈ యొక్క భూమి మీద అందరు నివసించడానికి ప్రయత్నం చేయాలి అని అందరూ అనుకుంటారు. కానీ కొందరు చేస్తారు, కొందరు చేయరు. కొందరు చేసే వ్యక్తులను ఏం చేస్తున్నారు? సమాజంలో చెడుగా ముద్రిస్తుంది. ఎప్పుడైనా కానీ ఈ యొక్క పంచభూతాలను కాపాడిన వ్యక్తి, పర్యావరణ పరిరక్షణ కాపాడే వ్యక్తి ఎవరు ఉంటారో, ఏ తెగకు చెందిన వ్యక్తి అయినా ఎవరు ఉన్నా కానీ వాళ్ళ కాళ్ళు కడిగి నెత్తిన పోసుకుని వాళ్ళని మన ఆరాధ దైవం చేయాలి. ఎందుకంటే ఈ రోజున పంచభూతాలు కనుక లేనప్పుడు, ఈ పర్యావరణ పరిరక్షణ లేనప్పుడు విశాలముగా సువిశాలముగా ఉండవలసిన స్వేచ్ఛగా ఉన్న అన్ని మొత్తం కలుషితంగా మారి చివరికి మనసులో జీవులు అన్నీ చనిపోతున్నాయి. నేను చెప్పబోయి ఎందుకంటే ఆయుర్వేద అభిమానులారా, ఈ రోజున జ్వరము అనే ఒక విభాగం కనుక వస్తే ఒకప్పుడు ఏదో ఒక చిన్న సన్నకరి వైద్యులు కనుక వైద్యం చేస్తే ఎంతో కొంత ఒక ఆ జ్వరం తగ్గేది, ఆటోమేటిక్గా మనుషులు తిరిగేది. ఇప్పుడు ఏ హయ్యర్ సూపర్ స్పెషాలిటీకి వెళ్ళినా, గవర్నమెంట్ హాస్పిటల్లో వెళ్ళి ప్రభుత్వ ఆసుపత్రిలో కూడా higher special higher super speciality hospital I C U కానీ ఏది పెట్టినా కానీ ప్రాణం బతికేంత వరకు ఆ వైద్యులు కానీ ఆ పేషెంట్ కానీ ఆ పేషెంట్ యొక్క తాలూకా బంధుత్వాన్ని కానీ అరిచేతిలో ప్రాణాలను గడగడ వణుకుతున్నామండి. ఎందుకంటే నేను చేసేది చిన్న వైద్యము, నేను చిన్న నేను చిన్న వైద్యుడిని. ఒక్కొక్క కేసులు చూస్తుంటే ఎంత భయభ్రతులు అవుతుందో అంత భయభ్రతులు అవుతుంది. మరి అలాంటి వాటిని మనం ఎలా అరికట్టాలి ఒక భాగాన్ని చెప్పిపోతుంటే, ఇంతవరకు నేను సాధ్యమైనంత వరకు ఒక ప్రపంచ అవగాహన తెలుసుకోవడానికి కొన్ని బుక్స్ చదివినా, ఇప్పుడు ఏదో మాధ్యమాలు వచ్చిన దాన్ని చూస్తున్నా, బయట దేశ నాగరికతలు తెలుసుకోవడానికి స్వయంగా చూడకుండా కానీ కొద్ది మాత్రము అనులోమంలాగా లేక ఏదో ఒక బుక్ బుక్ బుక్స్ పఠనంలాగా మనం ఉన్న యొక్క మాధ్యమంతో చూడడం జరుగుతుంది. కానీ పాశ్చాత్య దేశాల్లో బాగా అభివృద్ధి చెందిన దేశాల్లో ఒకసారి కనుక వాళ్ళని ఆలోచించినా కానీ ఒకసారి ఆలోచిస్తే కొందరికి ఆ మొక్కలు కానీ ఆ చెట్లు దొరకకుండా వాటి మీద ప్రయోగాలు చేస్తారు. ఆ ఏ ఏ విధంగా ప్రయోగాలు చేస్తారంటే విషపూరితం లేని భావంలాగా ఆ మొక్కలను చెట్లను తయారు చేసుకొని ఎలాంటి రసాయనిక మందులు కనుక తయారు చేసుకుని ఉండి స్వేచ్ఛగా అప్పుడే సహజంగా పెరిగిన ఒక చెట్టలాగా మొక్కలాగా పెంచుకొని వాటిని నేరుగా సహజంగా కనుక మనకు శరీరంలో ప్రవేశిస్తే ఎలాంటి వ్యాధైనా ప్రచ పంచలవుతుందండి. చిన్న ఎగ్జాంపుల్ చెప్తుండండి. ఇప్పుడు అమెరికన్స్ ఉన్నది, ఫ్రాన్స్ దేశం ఉన్నది, చాలా గొప్ప గొప్ప దేశాలు, అభివృద్ధి చెందిన దేశాలు చాలా ఉన్నాయి. ఆటోమేటిక్గా ఇప్పుడు మన యొక్క మన ఉన్న ఏది దాదాపుగా మన యొక్క భారతదేశంలో ఏదో ఒకటి సర్జరీలో లేకపోతే ఏదో అలోపతి వైద్యం జరుగుతుంది. చిన్న సర్జరీ జరిగితే ఒక చూద్దాం, ఒకసారి వినండి, చూద్దామండి.
ఏదైనా ఒకటి సర్జరీ జరిగిందనుకోండి, ఆ యొక్క వైద్యులు కానీ నాలాంటి కానీ ఇంకా వేరే వాళ్ళు గొప్ప గొప్ప ఒక ఆయుర్వేద వాళ్ళు కానీ, మన గొప్ప ఒక ఆయుర్వేదం కాకుండా మామూలు అనుభవజ్ఞులు కానీ సిజరీన్ కానీ సర్జరీ జరిగితే ఏ శరీరంలో ఏదైతే మన శరీరంలో లోపిస్తుందో ఆ పదార్థం కనుక ఆటోమేటిక్గా మన శరీరానికి అందిస్తే అది తొందరగా మన దాన్ని ఉపయోగించని చెప్తారు. కానీ కొందరు చేపలు ఫిష్ ఉంటే చూడండి తీసుకోవద్దు, కొన్ని కూరగాయలు వంకాయలు తీసుకోవద్దు అని చెప్తారు. కానీ చేపలనే వంకాయలు ఎక్కువ ఐరన్ శాతం ఉండి మన శరీరానికి సపోర్ట్ చేసే అవకాశం ఉంటాయి. కొన్ని ప్రోటీన్ పదార్థాలు ఉంటాయి పప్పు దినుసులలో, అవి కూడా ఎంతో కొంతగా ఎక్కువ శాతం కూడా పనిచేస్తాయి. దానికి వద్దని మనం నిషేధిస్తాం. కానీ అభివృద్ధి చెందిన దేశాల్లో, సైంటిఫిక్ ఉన్న దేశాల్లో నేరుగా సీజరిన్ లేక ఆపరేషన్ జరిగింది, కుట్లు మానుతారు, ఇబ్బంది ఉందనుకోండి, అదే హాస్పిటల్లో ప్రకృతి సిద్ధమైన ఒక హాస్పిటల్లో లేక అలోపతి హాస్పిటల్నే నేరుగా ఫిషెస్ లేక మటన్ను మామూలుగా ఉడికి ఉడకనట్టుగా చేసి ఒక జ్యూస్ లాగా తయారు చేసి తాపిస్తారు. అది నిజ సత్యం, చూడండి, తెలుసుకోండి. ఇంకా లేదంటే సహజంగా పెరిగిన మొక్కలనే డైరెక్ట్గా తీసుకొచ్చి ఆ యొక్క పేషెంట్ ఉన్న వాటిలో వాళ్ళు పండుకోవడానికి వీలుగా ఉన్న బెడ్ మీదనో లేకుండా కొద్ది కొద్ది గుజ్జులాగా చేసి ఆ కాళ్ళకు చేతులకు వేసి నడవడానికి ప్రయత్నం నేచురల్ ఉత్పత్తిలాగా చేస్తారు. మరి ఎందుకు అదంతా చేస్తారంటే వాళ్ళకు ఆటోమేటిక్గా వాళ్ళ యొక్క తెలిసిన అవగాహనతో ఇతరుల మీద ప్రయోగింప చేసి ఎక్కువ శాతం అందులో ఫలితాలు పొందడం కింద ఉపయోగపడుతుంది. కారణం ఏంది దానికి ఎక్కడ ఏంటంటే ఇంకో అతి ముఖ్యమైన విషయం ఏంటంటే అక్కడ కలుషితమైన వాతావరణం ఉండదు. మన దేశంలో ఒక్క ఫ్యాక్టరీ ఉంటుంది, గవర్నమెంట్తో లైసెన్స్ పొందినా కానీ ఏదైనా కానీ పొందిన ఒక్కటే ఫ్యాక్టరీ కనుక ముద్రిస్తే ఒక్క ఫ్యాక్టరీకి వంద ఫ్యాక్టరీలు తయారవుతున్నాయి. ఒక్క టాబ్లెట్స్ బ్రాండెడ్ మెడిసిన్ కనుక మంచి బ్రాండెడ్ కనుక మెడిసిన్ గవర్నమెంట్ ముద్రిస్తే ఒకటి దానికి వంద తయారవుతాయి నకిలీ. కానీ అక్కడ ఎవ్వరు ఉండని ఏం చేయను, ఒకటంటే ఒకటే, ప్రభుత్వం ఏది ఆదేశాల మేరకు ఇస్తుందో అదే ఇస్తుంది. మన నెట్వర్క్లో కూడా ప్రభుత్వానికి ఒకటి ఇస్తే ఒకటే, కానీ బయట దేశాల కూడా ఒకటి ఇస్తే ఒకటి. మన దేశంలో ఒక నెట్వర్క్ పర్మిషన్ ఇస్తే నకిలీ నెట్వర్క్లు ఎన్నో తయారవుతున్నాయి. ఇవన్నీ కలుషితమే. ఒక నెట్వర్క్ అని మొదలుకుంటే ఒక రసాయనిక ఎరువుల వరకు, అంతేకాకుండా మనం వాడుతున్న యొక్క మందులు, మనం ప్రయోగించిన యొక్క వస్తువులు అన్నీ మన దేశంలో, అంతేకాకుండా మన దేశంలో ఎక్కువ శాతము పాపులేషన్ జనాభా ఎక్కువ ఉండడం వల్ల ఎక్కువగా కలుషితం అవుతుంది. అలాంటి కలుషితమైన వాతావరణంలో ఇలాంటి మొక్కలు కానీ ఇంకా వేరే కానీ ఉపయోగించుకుంటే మన శరీరం మీద కూడా ఎంతో ఒకంత చెడుగా చేస్తుందని మా సంటి కానీ నాలాంటి కానీ ఇంకా చాలా సాధ్యమైనంత వరకు గొప్ప గొప్ప ఆయుర్వేద మహర్షులు కానీ గొప్ప గొప్ప యొక్క డాక్టర్స్ కానీ ఎవరైనా కానీ కొంచెం ఆలోచిస్తారు. అందుకే సంకోచితంగా ఆలోచిస్తారు.
అస్వంటిని ఏం చేయాలి అని ఒక భాగంలో చెప్పుకుంటూ పోతున్నాం. ఎప్పుడైతే బయట దేశాల్లో ఎలాంటి కలుషితమైన వాతావరణం ఉండదు కనుక, అక్కడనే సహజ సిద్ధమైన పంటలు పండితే కనుక, సహజ సిద్ధమైన యొక్క మొక్కలు కానీ చెట్లు కానీ పెంచుకుంటారు కనుక, నేచురోత్పత్తికైనా డైరెక్ట్ నేరుగా మన శరీరంలో కనుక ప్రవేశ పెడితే ఖచ్చితంగా వంద శాతము వంద శాతం ఉంటుంది. అందుకే అక్కడ డాక్టర్స్ కానీ అక్కడ ప్రకృతి సిద్ధమైన ఒక విద్య విధానం కానీ ఏదైనా కానీ మనసులో ప్రవేశపెడితే వాళ్ళకు వంద శాతం రిజల్ట్ వస్తుంది. కానీ మనకు రావడానికి సంకోచితం చేయాలి. కారణం ఏంటంటే కలుషితమైన వాతావరణం కనుక, ఎందుకంటే ఎక్కువ పాపులేషను ఎక్కువ స్వార్థం ఉండడం వల్ల. అలాంటి పటాపంచలు చేయడానికి ఈరోజు చెప్పేందంటే, ఆయుర్వేద అభిమానులారా, సాధ్యమైనంత వరకు నాకు చాలామంది ఫోన్ చేస్తున్నారు. మా అబ్బాయి ఐసీయూలో ఉన్నాడండి, మా నాన్నగారు ఐసీయూలో ఉన్నాడండి, మా అమ్మ లేస్తలేదండి, ఎంత లక్షలు రెండు మూడు లక్షలు అయినాయి, ఇంతవరకు హైదరాబాద్ తీసుకెళ్ళినామండి, వరంగల్ తీసుకెళ్ళినామండి, ఖమ్మం తీసుకెళ్ళినామండి, విశాఖపట్నం తీసుకెళ్ళినామండి, బెంగళూరు నుంచి కూడా మాకు ఫోన్ కాల్స్ వస్తున్నాయి, ఏం చేయాలని ఒక తప్పిస్తున్నారు. వాళ్ళు చేసే ఒక విధానంలో ఎలాంటి యాంటీబయాటిక్స్ ఇచ్చినా, ఎలాంటి యొక్క అలోపతి మెడిసిన్స్ ప్రవేశపెట్టినా ఆ శరీరంలో తన యొక్క శరీరం సహకరించగా, ఇంకా అతను ఏ లోపము సహకరించక జ్వరాలు తగ్గుతలేదు. అలాంటి వ్యక్తులకు ఐసీయూ నుంచి కానీ హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వచ్చిన ఒక వ్యక్తులకు మొదటనే మనం జ్వరం కాక ఒక రోజు వచ్చి రెండో రోజు రెండో రోజు వచ్చి మూడో రోజు కూడా ఒక వైద్యుడు చేసినప్పుడు తగ్గని ఒక వ్యక్తులకు, ఎలాంటి విషయంలో అయినా జ్వరాలు తగ్గిన వాళ్ళకు నేను మూడే సూత్రాలు చెప్తా. ఆ మూడు సూత్రాలు పాటించండి, ఖచ్చితంగా ఖచ్చితంగా తగ్గే అవకాశం ఉంటాయి. ఎందుకంటే ఆయుర్వేద అభిమానులారా, ఇప్పుడు వర్షాకాలం సీజన్, ఈ కొత్తగా మొలిసిన ఒక మొక్కల మీద ఎక్కువ కూడా ఎలర్జీ కానీ ఎలాంటి ఒక ఎలర్జీ దురదలాగా వచ్చే అవకాశాలు ఉంటాయి. వాటి మన శరీరంలో ప్రవేశించేటి ప్రవేశించుకుంటూ కొద్దిగా మనం ఒక నేచురోత్పత్తికి అంటే ప్రకృతి సిద్ధంగా చేస్తే ఖచ్చితంగా ఎలాంటి జ్వరైన పటాపంచలు చేసే శక్తివంతమైనది. ఇది చాలామందికి నా పేషెంట్లకు ఎవరైతే నన్ను నమ్మి వైద్యం చేసుకున్న వాళ్ళు ఉంటారో గత ఇరవై మూడు సంవత్సరాల కాంచి నేను చెప్పుకుంటూ చేసుకుంటూ వచ్చే ముఖ్యమైనది ఇది. ఈ సాధ్యమైనంత కొందరిలో అనుభవాలే మీకు ముందు చూపిస్తున్నా, కానీ వందల మంది ప్రవేశపెట్టి ఎంతోమంది సక్సెస్ పొందిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అందుకు ఇప్పుడు మీకు ఛాలెంజ్గా చెప్తున్నా ఆయుర్వేద అభిమానులారా, ఎలాంటి జ్వరంతో ఉన్నా, ఎలాంటి యాంటీబయాటిక్స్ ఇచ్చినా, ఎలాంటి ఒక అలోపతి మెడిసిన్ ఇచ్చినా, చిన్న సన్నకారు ఏ ఒక్క వైద్యుడు వైద్యం చేసినా, లేక మీరు ఇంట్లో వైద్యం చేసుకున్నా ఒకటే ఒకటే పద్ధతి. మొదట ఇది చూడండి, నేను చూపించిన యొక్క కాకర కాకర తీగ, నాటు కాకర తీగను ప్రవేశించాలి. అప్డేట్ కాకర తీగ, తోటల్లో ఉన్న కాకరకాయ తీసుకు ఇలాంటి చిగురించినది చిన్న కంచి కాకరకాయ ఇంకా బాగుంటుందండి. మన గ్రామాల్లో మరి అంతేకాకుండా విలేజ్లలో మన అడవి ప్రాంతానికి చెందిన యొక్క ప్రాంతాల్లో కూడా ఈ కంచి కాకరకాయ తీగ ఉంటుంది. ఇది కంచి కాకరకాయ తీగని ఇప్పుడు మీకు చూపించిన ఏనుగుల మీద ఉన్న వారికి ఒక్కరి ఇద్దరికి ఉన్నది అనుకోండి, దాదాపుగా ఇది ఒక పావు కిలో ఒక మూడు వందల గ్రాములు తీసుకోండి. పచ్చి మీదనే ఇంత మోతాదుగా, ఇంకా దీంతో ఒక రెండు అంతులు.
ఎందుకంటే జ్వరం వచ్చినప్పుడు ఏముంటుందండి, శరీరం కానీ నోరు కానీ కటిక సేదు ఉంటుంది. మన శరీరంలో ప్రతి మొక్కలో ఏదో ఒక ఆల్కలైడ్ పదార్థం ఉంటుంది. ఈ యొక్క తీగలో, ఈ యొక్క తీగ జాతిలో జ్వరము పారాసెటమాల్ సంబంధించిన యొక్క మందుతోని జ్వరం తక్కువవుతుంది. అప్పటికి జ్వరం తక్కువవుతుంది. తిరిగి జ్వరం రాకుండా చేసేది ఏంటంటే యాంటీబయాటిక్స్, వ్యాధి నిరోధక శక్తి. ప్రతి ఆయుర్వేదంలో సపోర్టు సహాయక మందు ఉంటుంది, మరియు వ్యాధి నిరోధక శక్తి ఇచ్చే యొక్క మందు, ఆ పదార్థాలు ఉంటాయి యొక్క ఆయుర్వేదంలో. అందుకనే ఆయుర్వేదం ప్ర ప్రయోగించుకుంటూ ఎక్కువ కాలం కనుక మనం చేస్తేనే అది ఎక్కువ శాతం రిజల్ట్ వస్తుంది. దాదాపుగా మొదట ఇంటికాడ జ్వరం వచ్చిందనుకోండి, ఫస్ట్ ఇంట్లో ఇంట్లో వాళ్ళ డాక్టర్స్ అవుతారు, ఒక రెండు మూడు రోజులు ప్రయత్నాలు చేస్తారు. తర్వాత సంబంధిత ఆర్ఎంపీ డాక్టర్లకు చిన్న చిన్న యొక్క హాస్పిటల్కి వెళ్తారు. ఆడొక మూడు రోజులు, ఇక్కడ ఒక మూడు రోజులు, ఎంత అయిందండి? ఆరు రోజులు అయింది. ఎక్కువైంది అనుకోండి కొద్ది పెద్ద హాస్పిటల్కు ఆడొక మూడు రోజులు, తొమ్మిది రోజులు. ఇంకెక్కువైంది అనుకోండి super speciality hospital, government hospital, ఆడొక పది రోజులు ఎనిమిది రోజులు పడుతుంది. ఇట్లా దాదాపు ఇరవై ఐదు రోజుల వరకు అవుతుంది, ఇరవై రోజులు అవుతుంది. ఈ లో ఈ లోపు వరకు మనిషి ఎలా ఉంటాడండి? అలాంటి కాకుండా ఎవరికైతే ఇలాంటి ఒకటి కాకరకాయ సంబంధించిన మన పారాసెటమాల్లో ఏ విధంగా సేదు ఉంటుందో సేదు మొక్కను కాక ఉపయోగించుకోవాలి. ఇంకా మొక్కల మీద అన్ని తీర్ల మొక్కల మీద మేము ప్రయోగం చేసినాం. మా యొక్క కాకర తీగ అండ్ యొక్క ఉత్తరేణి చెట్టు, యొక్క యాప చెట్టు. ఒక్క మనిషి ఉన్నాడు అనుకోండి, నాలాంటి పర్సనాలిటీ గల ఒక యాభై అరవై కిలోల మనిషి ఉండి పద్దెనిమిది సంవత్సరాలు ఉన్నదనుకోండి, అలాంటి వ్యక్తులకి ఏంటంటే ఓ కిలా ఇది చూడండి, ఇలాంటి సిగురు తీసుకోవాలి. ఇలాంటి సిగురునే యాప మండను యాపాకు తీసుకోవాలి. ఒక కిలో, ఒక రెండు కిలోలు మంచిగా నండి ఆయుర్వేద అభిమానులారా. ఉదయము ఆ పేషెంట్ అయిండు లేవలేని స్థితిలో ఉంటారు. ఈ ఒక రెండు కిలోల వరకు ఇలాంటి ఒక యాప మండలతోని ఈ ఆకును రుబ్బుకు రావాలి. ఈ విధంగా రిల్లికి రావాలి. రిల్లికి వచ్చిన తర్వాత దీన్ని ఏం చేయాలంటే ఇక ఈ విధంగా దుస్సాలి. ఇది అండి, ఇలా దుస్సాలి. ఇట్ట దుసినది ఆకు దాదాపు ఒక రెండు కిలోలు కిలో వేసుకోండి. యాపాకు ఎంత ఉంటే కాకరాకు కూడా అంత ఉండాలి. ఇది ఒక కిలో కాకరాకు ఒక కిలో, యాపాకు ఒక కిలో. ఇదేంటిదండి ఉత్తరేంది ఒక అరకిల. అంటే ఈ రెండు కలిసి కిలో కిలో, ఇది ఒక అరకిలో. అంటే రెండు కిలోలన్నర బరువు వరకనే ఉండాలి. మూడు కలిసి కనీసం కిలోన్నరన్నా ఉండాలి. మూడు కలిసి కిలన్నా ఉండాలి. ఈ ఉదయం పూట వీటి ఏం చేయాలంటే తీసుకొచ్చి మంచులాగా నిమ్ములాగా ఉంటుంది ఒక తెల్లని వస్త్రం మీద, మంచిగా ఉండండి ఆయుర్వేద అభిమానులారా, అతి ముఖ్యమైనది, అమోఘమైనది ఈ వైద్యం. అంటే నేచురోపతిలో ఎంతోమంది మహర్షులు కానీ గొప్ప గొప్ప మేధాశక్తి పొందిన డాక్టర్ రేట్లు కానీ వాళ్ళందరూ ఉపయోగించి మన ప్రజల మీద ఎంతోమంది పరిశోధనలు చేసి వాళ్ళు అందించిన గొప్ప వరము వారికి మరొక్కసారి శిరసావించి వందనములు చేస్తూ ఈ మూడు మొక్కలను ఇటు యాపాకు, ఇటు కాకరాకు, ఇటు ఉత్తరేనాకును తెల్లని వస్త్రం మీదనే సుదేహించే సూర్యుడు ఉదయించక ముందు కాక సేకరించిన లేక ఉదయించినాక సేకరించిన కనీసం ఏం చేయాలంటే ఒక చిటికడు పసుపు ఈ వీటి పత్రాల మీద చల్లాలి. చల్లి అటు ఇటు కోమలంగా చేయాలి. లేదంటే ఈ ఓపికంటే చిటికడు ఉప్పు పసుపు ఒక లీటర్లో ఒక రెండు పది లీటర్ నీళ్ళలో వేసి ఇవన్నీ వేసి ఒక ఐదు పది నిమిషాలు తీసి ఫ్యాన్ గాలికి ఆరబెట్టి దాని మీద ఏం చేయాలి, ఒక వస్త్రము, ఇలాంటి వస్త్రం ఉంటుంది అనుకోండి, మామూలుగా తెల్లని వస్త్రం ఉన్నది అనుకోండి, ఇలాంటి వస్త్రం ఉంటుంది చూడండి, ఫ్యాన్ గాలికి ఆరబెట్టి ఒక గింత కూడా పది నుండి నీళ్ళ నీళ్ళ చుక్కలు ఉండదు, ఫ్యాన్ గాలికి ఆరబెట్టి ఇలా ఆరబెట్టి ఆ వస్త్రాన్ని మీద ఏం చేయాలంటే ఈ విధంగా ఏ మాత్రం గాలి రాకుండా ఇట్ట నాలుగు మూలలు మలవండి, ఇట్ట నాలుగు మూలలు మలవండి. మలిసినాక ఒక గంట వరకు ఉంచండి. దీన్ని వామ్ చేయాలి. అంటే దీనిలో ఉన్న యొక్క ఉదయన సూచిక అనేది ఈ బయటి వాతావరణంతో దీని యొక్కటి ఉష్ణోగ్రత కోల్పోవద్దు. అందుకు ఈ విధంగా దీనే ఈ విధంగా చేయాలి. ఉదయ ఉదయం సూచిక పోకుండా చేసిన తర్వాత ఇక చేయాలి, తీసేయాలి. అందరూ ఏం చేస్తారంటే పాలసీ బండలు, మంచి బండలు ఒక అవి తిరిగే ఉంటాయి. అలాంటి వాళ్ళకి ఏం చేయాలంటే తట్టు బస్తన్నా ఏం లేదు, ముతుక వస్త్రమైనా ఏం లేదు, లేదంటే శుభ్రంగా మొదటగా పాలసీ బండలు లాగుంటే ఆ బండల మీద గింత చిటికెడు పసుపేసి మొత్తం చూడవాలి. చూడినాక ఆ బండల మీద వేయాలి. వేసి ఎవరైతే జ్వరం మొదటి నుంచి జ్వరం ఎవరిలాగా వచ్చిందో, ఎవరు మామూలుగా వచ్చిన వాళ్ళు కానీ, సీరియస్ అయి తిరిగి ఇంటికి వచ్చిన వాళ్ళకి కానీ, ఎవరికైనా కానీ మీ సహజంగా ఏ విధంగా ఆ యొక్క వైద్యులు చూపించిన కోరిక మేరకు వాళ్ళ యొక్క పద్ధతులు ఆటోమేటిక్గా ఆహారాన్ని నియమాలు పాటించుకుంటూ మెడిసిన్స్ వాడుకుంటూ ఉన్నా, లేకుంటే మొదటి నుంచి ఉన్న వాళ్ళకైనా ఈ యొక్క కింద వేసి ఏ తొక్కించాలండి, విపరీతంగా తొక్కాలి. ఇట్టునే వేసి అడుగులేసి అడుగుల్ని అడుగు అడుగుల్ని అడుగు అడుగుల్ని అడుగు ఇంత తీసుకురండి. ఉత్త ఉచితానికి ఇచ్చిన మనకు భర్త భూమి కానీ మనకు భూ భూ భూదేవి ఇచ్చిన కదా, వచ్చింది ఇచ్చిందే కదా. ఈ పత్రం తీసుకొచ్చి మొత్తం పత్రంలాగా ఉన్నది మెత్తగై వజరులాగా అయి గుజ్జులాగా అయి మన కాళ్ళకు అంటుకోవాలి. ఇంకొక విషయం చెప్పనండి, ఏంటంటే అది ఒక్కటి కాకరాకు సేదు యాపాకు సేదు ఉంటుందా, ఆ సేదు అనేది ఆ సేదు అనేది నాలుకకెక్కాలి. అట్ట ఒక ఐదు రోజులు కాక మూడు రోజులు చేస్తే నీకు ఎలాంటి జ్వరం ఉన్నా, ప్లేట్లెట్స్ కానీ డెంగ్యూ కానీ మలేరియా కానీ ఏదైనా కానీ ఈ కాకరాకు ఉత్తరేనాకు మరియు యాపాకుతోని పటాపంచలు నేచురల్ పత్తి నేచురల్గానే సహజ సిద్ధంగానే చేయాలి. ఇంకొకటి చెప్పిన ఆయుర్వేద అభిమానులారా, ఉత్తరేణి చెట్టులో అనేక లివర్ సంబంధించింది, కిడ్నీ సంబంధించింది, బ్రెయిన్ సంబంధించింది, లంగ్స్ సంబంధించింది, గుండెకు సంబంధించిన ఎలాంటివి ఉన్నా కానీ, కొలెస్ట్రాల్ కానీ ఏదున్నా కానీ ఉత్తరీని పటాపంచలు చేస్తుంది. అది ఆటోమేటిక్గా మన అరిచే ఆ గుజ్జును అరికాళ్ళకు అరిచేతులు తొక్కుకుంటూ ఈ అరికాళ్ళ అరిచేతులకు ఈ విధంగా ర్యాపిడ్ చేసుకుంటే అంటే ఈ యొక్క స్వేదరంధ్రాల నుంచి వెళ్ళి మన శరీరంలో సప్తధాతులు రక్తంలో కలిసి ఏనికి ఏ ఐవి ద్వారా ఐఎం ద్వారా ఇయ్యని నెబ్లైజర్తో తగ్గని యొక్క వ్యాధి కూడా ఖచ్చితంగా తక్కువ అవుతుంది. ఇవి ఎంతమంది కంటే నేను ప్రవేశపెట్టినంటే డాక్టర్లు అందరూ ఎత్తేసారు. వాళ్ళు కూడా ఆశ బాపుకున్నారు, మా నుంచి కాదు మేము తీసుకెళ్ళలేము అని చేసిన వాళ్లకు ఈ మూడే మూడు మొక్కలండి. చూసినరా, సిద్ధ వైద్యం అని ఉంటుంది. వీటి మొత్తం గుజ్జులాగా చేసి ఒక్కొక్క చుక్క ఈ నుదుటి మీద, ఆజ్ఞచక్రం మీద, ఈ యొక్క విశుద్ధ చక్రం మీద, ఈ యొక్క అనాథ చక్రం మీద పడేసుకుంటే చిన్న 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 ఒక్కొక్క చుక్క ఈ స్వేదరంధ్రాల్లో కాలి చిన్న చిన్న శరీరాన్ని మొత్తం కలిసిపోయి ఆటోమేటిక్గా చనిపోతున్న వ్యక్తి లేస్తారన్నమాట. మరి ఎందుకు ఆ సిద్ధ వైద్యంలో ఇక్కడ ఏమైనా ఐవి ఉపయోగిస్తున్నావా అంటే అక్కడ మొక్క అంత ఔషధమైన గుణాలు ఉంటాయి. ఇలాంటి ఔషధ గుణాలు కలిగిన యొక్క మొక్కలను ఈ యావత్ ప్రపంచంలో ఎలాంటి ఒక భూభాగం లేదండి, మన భరతఖండం మీదనే ఉన్నాయి. అంతేకాకుండా మన యొక్క తెలంగాణ ప్రాంతంలో ఉన్న యొక్క మొక్కలకు అందుకే చూసినరా, బ్రిటిష్ సామ్రాజ్యం కాంచిన మన దేశంలో దొంగలించుకున్న యొక్క గొప్ప గొప్ప గుత్తాదారులు ఈ యొక్క యాప చెట్టు మీద సర్వ అధికారం మేము పెంపొందించుకుని ఎంతో ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ మన దేశ నాయకులు అలాంటి యొక్క పద్ధతిని కానీ పర్మిషన్ కానీ వాళ్ళకి మాట ఇవ్వలే. ఇప్పటి వరకు కూడా ఇవ్వద్దు. మన దేశ సంపద ఇది. ప్రతి మొక్క ఇంత గడ్డి పొరక కానీ మొదలు మొదలుకుంటే హిమాలయ పర్వతాలు ఉన్నది కూడా మన యొక్క దేశ సంపద. నేను సంపాదించిన సంపదే వెయ్యిల లక్షల కోట్ల సంపద కాదు. అదేంది, దేనికి పనికిరాని సంపద అది. అన్నిటికన్నా ఉపయోగకరమైనది మానవ జాతిని కానీ యావత్ ఈ యొక్క ప్రపంచంలో ఉండవలసిన ఎనభై నాలుగు లక్షల రకాల జీవులను బతికించేది ఏంటంటే ఒక వృక్ష సంపద, ఇది ఒక ప్రకృతి, ఒక పర్యావరణ. వీటన్నిటి సంపదగా ఉపయోగించుకొని యావత్ ఒక ప్రపంచంలో ఆయుర్వేదం వైపు అందరూ మళ్ళీ ఆశిస్తూ మీ నుండి సెలవు తీసుకుంటూ జై ఆయుర్వేదం, జై జై ఆయుర్వేదం, జై హింద్.